Hi, hello, నమస్తే, welcome to Telugu three sixty. నేను మీ అనిల్. మనతోని బీఆర్ఎస్ mahareddy shreya reddy గారు అయితే ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అనిల్.
మేడం, ప్రధానంగా తెలంగాణలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందని అంటే ఏం చెప్తారు?
విద్యా సంస్థ మొత్తం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ పరిపాలనలో. కనీసం విద్యా శాఖ మంత్రి లేకుండా ఉండడం వల్ల వచ్చిన అసలు బడ్జెట్ అలొకేషన్ ఏదైతే చేసిండ్రో ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది అది కూడా రాకుండా పోయింది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా పిల్లలు చనిపోతుండ్రు. గత పదిహేను నెలల్లో ఎనిమిది eighty three members, so eighty three member kids చనిపోయినరు. And భోజనాలు సరిగ్గా ఉంటలేవు. నేను వెళ్ళి చూస్తే మొత్తం గలీజ్గా రాటన్ వెజిటేబుల్స్, కుళ్ళిపోయిన కూరగాయలు ప్రతి ఒక్కటి అవే పెడుతున్నారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు మొత్తం ఇప్పుడు మన పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే దాదాపుగా పదిహేను శాతం పెడతారు వాళ్ళ బడ్జెట్ ఎక్స్పెండిచర్.
హ్మ్.
మనం కనీసం ఎనిమిది పర్సెంట్ కూడా మనం సరిగ్గా పెట్టలేకపోతున్నాం. మన యూనివర్సిటీస్కి, ఉస్మానియా యూనివర్సిటీస్కి, కాకతీయ యూనివర్సిటీస్కి వీళ్ళన్నిటికీ వంద కోట్లు ఇస్తామని చెప్పి చెప్పినా తప్పితే ఎక్కడ ఒక్క రూపాయి పెట్టింది లేదు.
హ్మ్.
అసలు విద్యారంగం కోసం ఏమి డబ్బులే ఖర్చు పెట్టలేరని అని చెప్పి చెప్తున్నాను. మొత్తం మన మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాలేజెస్ అన్నీ మూతపడిపోతున్నాయి, లేకపోతే కాలేజ్ యాజమాన్యం ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఎందుకు? ఫీ రియంబర్స్మెంట్ రాక.
హ్మ్.
ఈ పిల్లలు వాళ్ళకి ఏం కావాలి గ్రాడ్యుయేట్ అయినప్పుడు? ఇప్పుడు మనం కొత్త జాబ్ జాయిన్ అవుతుంటే ఏం అడుగుతారు? సర్టిఫికెట్లు అనేది అడుగుతారు.
అవును.
మార్క్స్ అన్నీ వస్తున్నాయి. కనీసం వీళ్ళకి సర్టిఫికెట్లు వస్తలేవు.
హ్మ్.
ఎందుకు? గవర్నమెంట్ నుండి డబ్బులు ఇంకా రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్ రాక పిల్లలకి సర్టిఫికెట్స్ వస్తలేవు. అంటే ప్ర ఎంత ఇబ్బందికరంగా అయిపోయింది మన విద్యా సంస్థ. ఎక్కడ చూసినా మనం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు టూ నైంటీ త్రీ స్కూల్స్ ఉంటుండే till two thousand and fourteen.
హ్మ్.
Two thousand and twenty four time కల్లా మనము దాన్ని వన్ థౌజండ్ టూ స్కూల్స్గా చేసినాం. అంటే మనము దాదాపు టూ ఫిఫ్టీ టూ పర్సెంట్ మనం పెంచినాం, ఇన్వెస్ట్ చేసినాం మనం విద్యారంగంలో పిల్లలకి వెళ్ళాలని చెప్పి.
హ్మ్.
మన ఊరు మన బడి అని చెప్పి మనం ఆ పథకం తెచ్చినాం. ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ మీడియం ఇంకా అసలు చదువుకునే విధానం అనేది మనము మార్చినాం. మంచి భోజనం మధ్యాహ్నం అనేది పెట్టడం స్టార్ట్ చేసినాం. ఎన్నో గ్రౌండ్ బ్రేకింగ్ స్కీమ్స్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేసినాం. ఇప్పుడు ఎట్లయిపోయింది పరిస్థితి అంటే కనీసం భోజనం లేదు, పిల్లల ఆత్మహత్యలు, పిల్లల హత్యలు. ఎందుకు? పిల్ల అసలు నైజీరియా అట్లాంటి సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా భోజనం దొరుకుతుంది పిల్లలకి.
హ్మ్.
మనకు తెలంగాణలో ఎంత టాప్, తెలంగాణ రైజింగ్ అని చెప్పుకునే మన తెలంగాణలో పిల్లలు పెట్టక కాదు, కాలుష్యమైన అన్నం పెట్టడం వల్ల చనిపోతుంది.
అంటే ఇదంతా కారణం ఏమైందంటే గత పది సంవత్సరాలు పట్టించుకోకపోవడం వల్లనే ఇదంతా జరిగిందంటుర్రు కదా! ఇప్పుడు మేమచ్చి ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్థాయిలో స్కూల్‌లు గూడా కట్టిస్తామని గూడా చెప్తా ఉన్నారు.
అరే మీరు ఉన్నది ఫస్ట్ చూసుకోండి.
హ్మ్.
అంటే పది సంవత్సరాల కన్నా ముందు వంట వండిన తిండి ఇప్పుడు పెడుతున్నారా? నాకు అది అర్థమవుతలేదు. దాని అర్థమైంది పది సంవత్సరాలు పట్టించుకోకపోతే.
హ్మ్. అంటే కేసీఆర్ పట్టించుకోలే అంట బడులను. కేసీఆర్ అసలు విద్యా వ్యవస్థ మీదనే అసలు మినిస్టర్ ఇప్పుడు వాళ్ళే వా వీళ్ళేదో తప్పు చేస్తుర్రో ఆయన కూడా అదే తప్పు చేసిర్రు కాబట్టి మేము ఆ తప్పును కొనసాగింపుగా చేస్తున్నాం అన్నట్టే కనిపిస్తా ఉంది కదా!
అయినా నిజంగానే తప్పు చేసి ఉంటే మన స్కూల్స్ అనేవి నిజంగా అంత పెరిగేటివా?
హ్మ్.
మనం ఇన్నిగా నైంటీ సిక్స్ రెడి రెసిడెన్షియల్ స్కూల్స్ని కాలేజెస్గా మార్చే వాళ్ళమా?
హ్మ్.
ఇంత లిటరసీ రేట్ అనేది మనకు పెరిగేదా? Higher education, primary education to higher education మనది చాలా తక్కువ డ్రాప్ అవుతున్నారు తెలంగాణలో కేసీఆర్ పరిపాలన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉన్న టైం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎన్రోల్మెంట్స్ అవుతలేదు, ఫిఫ్త్ గ్రేడ్కే ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
కాలేజెస్లో స్కూల్స్లో ఇప్పుడు ఎవ్వరు అప్లై చేసుకుంటలేరు గవర్నమెంట్ స్కూల్స్లో, గురుకులాల్లో. ఎందుకు? సరే మీరు నిజంగానే పట్టించుకోలేరు, ఇప్పుడు ఇంతానం పట్టించుకుంటున్నారు అని చెప్పి అనుకుంటే ఎనభై మూడు మంది పిల్లలు చనిపోయే వాళ్ళ, ఇంకా చనిపోతూనే ఉన్నారు.
హ్మ్.
మన ఆర్ఎన్కేడే ఒక ఉదాహరణ. మీరు ఎట్లా పెడుతున్నారు చూసుకోండి, it's time, చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యామంత్రి ఎప్పుడు వస్తారు, అది ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్.
ఎప్పుడు? ఇంత మరి ఇంత పవర్ హంగ్రీ ఉండొద్దు కదా.
అంటే cm revanth reddy అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ క్యాండిడేట్ లేదంటారా? లేకుంటే ఏమనుకుంటుర్రా అసలు మినిస్టర్‌ని పెట్టడానికి అనంటే మీరేం చెప్తారు?
ఆయనకు భయం, ఆయన పదవి ఎక్కడికి వెళ్ళి కుర్సీ ఎక్కడికి వెళ్ళి పోతుంది ఎవరిని తెస్తే.
అంటే తన సీఎం పదవికును ఎడ్యుకేషన్ మినిస్టర్‌కి ఎటువంటి సంబంధం పదవి? ఆయనకెందుకు అంత భయం అంటే?
ఎందుకంత భయం అంటే అన్నీ ఆయన దగ్గరనే ఉంచుకోవాలి, కుదిరినంత వరకు ఆయన దగ్గరనే పవర్ ఉండాలి అన్నదైన ఆలోచన.
హ్మ్. హ్మ్.
పోనీ ఆయనకేమైనా మంచి చదువు వచ్చా అంటే అది రాకపాయే. ఏం చెప్తాడో ఆయన నోట్లకి వెళ్ళి ఏమొస్తుందో ఆయనకే తెలియదు.
కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల గురించి ఏం చేయట్లేదని చెప్తుర్రు. వాళ్ళ మేనిఫెస్టోలో ఏదైతే ఉంటదో ఆరో మేనిఫెస్టో యువ వికాస్ వాళ్ళు ఐదు లక్షల ఆహ్ కార్డ్ ఇస్తా అని చెప్తారు.
విద్యా భరోసా కార్డు
ఇంటర్నేషనల్ స్కూల్స్ అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ బానే ఉన్నాయి కదా! చే చేస్తామని చెప్తా ఉన్నారు కదా!
ఎప్పుడు పదిహేను నెలలు అయింది.
<clears throat>
విద్యా భరోసా కార్డు ఏది?
హ్మ్.
పోనీ ఇప్పుడు ఎన్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ బాకీ ఉంది ఇప్పుడు కాలేజెస్కి ఫీ రియంబర్స్మెంట్కి.
హ్మ్.
ఇరవై లక్షల విద్యార్థులు ఇప్పుడు సఫర్ అవుతున్నారు సర్టిఫికెట్లు లేకుండా అవన్నీ వీళ్ళు కట్టక. అది ఎప్పుడు చేస్తారు? మొ పోనీ మొన్న బడ్జెట్లో మీరు ఏమి ఇచ్చిండ్రు, ఏం చేసిండ్రు చూపియండి, ఏడ చేసిండ్రు?
హ్మ్. హ్మ్.
విద్యా భరోసా కార్డు ఏడబోయింది, దేనికి వస్తుంది?
హ్మ్.
మహిళలకు, గర్ల్స్ విద్యార్థులకు స్కూటీ అన్నారు, అది ఏడబోయింది? ఇప్పుడు నేనే చెప్తున్నాను, బీఆర్ఎస్ హయాంలో మేము విదేశాలకు పంపించిన వాళ్ళు ఉన్నారు ఇచ్చి, అంబేద్కర్ అభయ పథకం కింద ఇచ్చి ఇరవై లక్షల వరకు సపోర్ట్ చేసి పంపించిన వాళ్ళు ఉన్నారు.
అభయ.
మీరు తెచ్చిన పథకం ఒక్కోళ్ళని చూపియండి, ఒక్కోళ్ళని చూపియండి మీరు పంపించిన వాళ్ళని, సపోర్ట్ చేసిన వాళ్ళని ఒక్కోళ్ళు
హ్మ్. హ్మ్. అంటే కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకు ఏం చేయట్లేదంటారు.
వాడుకున్నారు అని చెప్పి చెప్తున్నాను.
హ్మ్.
జస్ట్ ఓట్స్ వేయడానికి, జస్ట్ ఓట్స్ వేయడానికి, కాంగ్రెస్ వైపు మళ్లించుకోవడానికి ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ మైండ్లో పాయిజన్ అనేది నింపి, విషం అనేది నింపి, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు తప్పితే చేసింది చేస్తుంది ఏది లేదు.
ఇంకోటి మీ నారాయణఖేడ్‌కి సంబంధించిన విషయం ఇందాక మాట్లాడారు. స్కూల్‌లో ఫుడ్ పాయిజన్ గురించి. అక్కడ కూడా బీఆర్ఎస్ హస్తం ఉంది అన్నట్టుగా ఆరోపణలొస్తా ఉన్నాయి గదా!
ఏమొస్తా ఉంది దాంట్లో?
అంటే అక్కడున్న కా ఎవరైతే వర్కర్‌లతోని బీఆర్స్ బీఆర్ఎస్ నాయకులు టై అప్ అయ్యి చేయించారన్నట్టుగా.
కొంచెమైనా సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి. మీరు దొంగలైతే అందరు దొంగలు కాకుండా దొంగలు అయి ఉండరు కదా. ఆడ కట్టించింది ట్రైబల్, నేను ఎక్కడైతే వెళ్ళినానో ట్రైబల్ స్కూల్ తెచ్చింది కూడా బీఆర్ఎస్ హయాంలోనే వచ్చింది, తెచ్చింది బీఆర్ఎస్ఏ.
ట్రైబల్ స్కూల్. హ్మ్. అక్కడ గూడా బీఆర్ఎస్ అనుచరులున్నారు.
అనుచరులు అనుచరులు అట్లుండదు.
<chuckles>
విద్యా సంస్థలో ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండరు. విద్యా సంస్థ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ ఒక పార్టీని పట్టుకొని ఉండరు. అది మీకు బేసిక్ బుద్ధి ఉండదా తెలుసుకోవాలని.
హ్మ్.
అండ్ సరే ఎంత ఎంత కాకపోయినా అంత గలీజ్గా ఎట్లా ఆలోచిస్తారు కి పిల్లల్ని చంపే అంత స్థాయికి వెళ్తారా ఎవరైనా?
హ్మ్.
ఎవరైనా
అంటే cm revanth reddy ఆ చైర్ నుండి జరపాలని చూస్తున్నారట. ఇలాంటి అన్ని తీసుకొనొస్తే ప్రెషర్‌తోని ఆహ్, cm revanth reddy పైన ప్రెషర్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇదొక ప్లాన్‌లో ప్రణాళిక అన్నట్టు అంటా ఉన్నారు.
ఆల్రెడీ ఆయన మీద ఎన్ని రావాలో అన్ని ఉన్నాయి. ఈ రోజో రేపో మాపో ఆయనకి కుర్చీ కూడా ఊడుతుంది అని చెప్పి ఆయనకే అర్థమవుతుంది ఆయన చేసే పనులకి. ఇప్పటికైనా వాళ్ళ వీళ్ళ మీద పడి డైవర్షన్ పాలిటిక్స్ ఆడడం బదులు నేను ఎట్లా చేస్తే నా తెలంగాణ మంచిగా ఉంటుంది, నిజంగానే తెలంగాణను ఎట్లా రేజ్ చేయాలి అని చెప్పి ఆలోచించమని చెప్తా.
హ్మ్.
ఏమో నేను ఇండియా టుడేలో ఒకటి ఇంటర్వ్యూ చూసినాను. నేను ఇక్కడ కాదు, నేను గుజరాత్ తోటి పడను, నేను బెంగళూరు తోటి పడను, I compete with Seoul, I compete with that this, వేరే కంట్రీస్ అన్నీ చెప్పిండు. కానీ మళ్ళీ నెక్స్ట్ అదే నెక్స్ట్ అదే సెంటెన్స్లో నెక్స్ట్ వచ్చే దాంట్లో పైసలు లేవు, నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెట్టలేను, నా దగ్గర లేదంటాడు.
హ్మ్.
అరే బుద్ధుందా నీకు అసలు? చెప్తున్నావు నేను వాళ్ళతో వీళ్ళతోటి కంపీట్ చేస్తా అని చెప్పి మళ్ళీ ఇన్వెస్టర్స్కి ఏం ఏమని అర్థమవుతుంది, నా దగ్గర పైసలు లేవు, నేను క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేయలేనంటే ఎందుకు ఎవరైనా వచ్చి మన దగ్గర పెడతారు?
హ్మ్.
తెలివి లేని మాటలు, అసలు నిమిషం నిమిషానికి ఒక మాటలు మాట్లాడతాడు. మనిషికి ఒక స్టాండ్ లేదు, తెలివి లేదు, ఏం మాట్లాడతారో తెలియదు.
అంటే తెలంగాణ ఇతర దేశాలతోని పోటీ పడే స్థాయికి తీసుకొనొస్తా అంటారు. మీరు దాన్ని స్వాగతించరా?
నేను స్వాగతిస్తాను, కానీ ఆయన అయితే తీసుకొని వచ్చేంత బుర్ర లేదని చెప్పి చెప్పదలుచుకున్నాను.
ఎందుకంత ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని అలా కించపరిచినట్టు మాట్లాడుతా ఉన్నారంటే?
నేను కించపరుస్తలేను, ఆయననే కించపరుచుకునేటట్టు మాట్లాడుతున్నాడు, చేస్తున్నాడు.
ఇట్లా ఫైనల్‌గా విద్యా వ్యవస్థ గురించి ఏం చెప్పాలంటే ఏం చెప్తారు?
మీరు బడ్జెట్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్కి పెంచాలి.
హ్మ్.
ఫస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్పెండిచర్ పెట్టాలి మన బడ్జెట్ నుండి. That's the first request. Second, education minister అనేది మీరు ఒక పదవి ఎవరికైనా ఎలిజిబుల్ క్యాండిడేట్కి మీరు ఇవ్వడం జరగాలి.
హ్మ్.
థర్డ్, ఇప్పుడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీరు ఇవ్వాలి కాలేజెస్కి. ప్రతి ఒక్క కాలేజ్కి దాదాపుగా ఒక్క కోటి నుంచి రెండు కోట్ల వరకు వచ్చేట్టు ఉంది. వాళ్ళకి చాలా భారం అయిపోతుంది. ఈ మనం ఇయ్యలేదనుకో మొత్తం అంతా రూరల్ ఏరియాస్లో ఉన్న కాలేజెస్ అన్నీ కొలాప్స్ అయిపోతాయి, సంస్థనే కొలాప్స్ అయిపోతుంది, పిల్లలకి విద్య లేకుండా పోతుంది.
హ్మ్.
సో వెంటనే మీరు ఫండ్స్ రిలీజ్ చేసి కాలేజ్కి వచ్చేటట్ల మీరు భర్తీ చేయాలి. ఫోర్త్ పాయింట్, మీరు వెంటనే విద్యా భరోసా కార్డ్ అని, లేకపోతే అంబేద్కర్ పథకం అయినా, ఇవన్నిటికీ స్కాలర్షిప్స్ అయినా అన్నిటికీ ఫండ్స్ మీరు రిలీజ్ చేయాలి.
హ్మ్.
చేస్తేనే పై చదువులు చదవడానికైనా మన విద్యార్థులకు ఉంటుంది. సిక్స్త్, మీరు ఏదైతే మా ఆడపిల్లలకి చెప్పిండ్రో స్కూటీస్ ఇస్తా అని, పాపం మీరు ఫ్రీ బస్ పెట్టి వాళ్ళకి కాలేజ్ కూడా రాకుండా ఇబ్బందులు అవుతున్నాయి, వెంటనే మీరు ఇవ్వాలని చెప్పి అదొక డిమాండ్. సెవెంత్, యూనివర్సిటీస్కి, ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా లేకపోతే గవర్నమెంట్ యూనివర్సిటీకి అయినా, ఉస్మానియాకైనా, కాకతీయ అయినా, మహిళా కాలేజెస్కైనా మీరు ఫండ్స్ రిలీజ్ చేయండి. ఎందుకంటే నేను మొన్న కోటి కాలేజ్కి వెళ్తే వాళ్ళకి కనీసం నీళ్ళు లేదు. ఒక పెద్ద హాస్టల్ బ్లాక్కి నీటి సమస్య, బోర్కైనా లేకపోతే రిపేర్ వర్క్స్ అయినా.
హ్మ్.
నేను ఉస్మానియా యూనివర్సిటీ, అది ఎంత టాప్ యూనివర్సిటీ, మనకి ఎంత like it it has such a history.
అవు.
చూస్తే మొత్తం ఎక్కడ చూసినా పాడైపోతుంది, ఇట్లా పెయింట్ అంతా కిందికి వచ్చేస్తుంది.
Historical places.
ఆ లైబ్రరీ చూసుకుంటే అక్కడ బెంచులు లైక్ సరిగ్గా లేవు. అంటే మనం ఎంత ఇన్వెస్ట్ చేయాలి ఇంకా ఇట్లాంటి యూనివర్సిటీస్ మీద, రైట్?
హ్మ్.
అక్కడ మనకు రేపటి భవిష్యత్తు, రేపటి తరం మీద మనం పెట్టకపోతే ఇంకెవరి మీద పెడతాం?
హ్మ్.
సో దాని మీద మీరు వెంటనే ఇన్వెస్ట్ చేసి మంచి మెరుగయ్యేటట్లు ప్రతి ఒక్క బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మీరు ఇన్వెస్ట్ చేయాలి. That is what I can think of ఇప్పుడు వరకు.
Okay. Thank you. Thank you ma'am.